రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ టీడీపీ నాయకులకు వత్తాసు పలుకుతున్న ప్రభుత్వ అధికారులపై చర్యలు తప్పవని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి హెచ్చరించారు. కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తున్నారని రాచమల్లు ఆరోపించారు. ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ వరదరాజుల రెడ్డి ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే ద్వారా ఆయన కుమారుడు కొండారెడ్డి రెండో ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో పెత్తనాన్ని చెలాయిస్తున్నారని రాచమల్లు ఆరోపించారు. ఆయన కుమారుడు ప్రభుత్వ కార్యక్రమాల్లో, ప్రారంభోత్సవాల్లో పాల్గొంటున్నారని అన్నారు. ప్రభుత్వ అధికారులను తాను హెచ్చరిస్తున్నానని, భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్న అధికారులపై చర్యలు తప్పవని తెలిపారు. ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం జరగలేదని, వరదరాజుల రెడ్డి రాజ్యాంగం జరుగుతుందని రాచమల్లు ఆరోపణలు చేశారు.
ఈవీఎం మిషన్లే తీర్పిచ్చింటే అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఆయన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే. కానీ నా ప్రశ్న ఏంది ఇక్కడ అంటే కనుక, అధికారపూర్వకంగా మీరు ఎమ్మెల్యే అని చెప్పి ఎన్నికల కమిషన్ డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినది నంద్యాల వరదరాజులరెడ్డి గారు. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఉండేది, అధికారులు కూడా ఎమ్మెల్యేగా రిసీవ్ చేసుకుంటూ ఉండేది వారి కుమారుడు కొండారెడ్డి గారిని. ఎందుకింత పెద్ద మాట?